హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Guntur అమ్మాయి సుగుణ ఫ్రెండ్స్.
నేను లేచాను అనమాట. ఇంకా కాఫీ పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. నాకైతే కాఫీ తాగడం అలవాటు అనమాట. ఈ మధ్య డైలీ తాగట్లేదు, అప్పుడప్పుడు తాగుతున్నాను. ఆడవారు పొద్దున్నే లెగవంగానే నీళ్ళు పెట్టి మొహము పళ్ళు తోముకోవాలి, నీళ్ళు పెట్టి మొహం కడుక్కోవాలి ఫ్రెండ్స్. తర్వాత చక్కగా బొట్టు పెట్టుకోవాలి, తల దూకోవాలి. ఆ తర్వాత ఏ పనులైనా స్టార్ట్ చేయాలన్నమాట. పాచి మొహంతో ఏ పనులు చేయకూడదు. ముందు శుభ్రంగా మొహం కడుక్కోండి, బొట్టు పెట్టుకోండి, తర్వాత కిచెన్లోకి వెళ్ళండి, ఏ పనైనా చేసుకోండి అనమాట. పాచి మొహంతో ఏ పని చేయకూడదని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కాబట్టి ఈ టిప్స్ ఫాలో అవ్వండి. ఇగోండి కాఫీ అయితే కలిపాను ఫ్రెండ్స్. ఇంకా కప్పులో పోసాను. మా వారు వర్షాలు పడుతున్నాయి కదా, ఇంకా చల్లగా ఉందని పొద్దున్నే బయట కూర్చున్నారనమాట. చల్లటి గాలి వస్తుందని మా అత్తయ్య మా వారు. మా అత్తయ్యకైతే రాగి జావ ఇచ్చేసాను. ఇంకా మా వారికి అయితే మా అబ్బాయి కాఫీ తీసుకెళ్ళి ఇచ్చాడు ఫ్రెండ్స్. ఇగోండి ఇంకా కాఫీ అయితే ఇచ్చారు, మా వారు తాగుతున్నారు. ఫ్రెండ్స్, నా వీడియోలు కానీ మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతో మోటివేషన్గా ఉండిద్ది. స్కిప్ చేయకుండా చూడండి వీడియోస్. ఇగోండి ఇంక బట్టలు అయితే తడిపి పెట్టేశాను. ఎప్పుడు వాన వస్తుందో ఎప్పుడు ఎండ వస్తుందో తెలియట్లేదు ఫ్రెండ్స్. ఇంక అందుకని చెప్పేసి బట్టలు అయితే తడిపి పెట్టేశాను. సర్ఫ్లో బట్టలు సర్ఫ్లో నానబెట్టి ఉతికితే మురికి తొందరగా పోయిద్ది అనమాట. ఇగోండి ఇంకా దోశ పిండి ప్యాకెట్ అయితే కొనుక్కొచ్చాను. కరెంట్ ఉండట్లేదు కదా పిండి పట్టడానికి, నైట్ అసలు కరెంట్ ఉండట్లేదు ఈ వర్షాలకి. ఇంక అందుకని దోశ పిండి ప్యాకెట్ కొనుక్కొచ్చాను ఫ్రెండ్స్. మా అబ్బాయి ప్యాకెట్ సీల్ చేసి గిన్నెలో వేస్తున్నాడు పిండి. ఇంకా చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పచ్చిమిర్చి అవి వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా మిక్సీ జార్లో శనగపప్పు, కొబ్బరి, వెల్లుల్లి వేసాను అనమాట. పచ్చిమిర్చి కూడా వేయించి వేస్తాను. ఇగోండి ఈలోపు దోశ పిండిలో ఉప్పు వేసి వాటర్ పోసి కలుపుకుంటున్నాను అనమాట. అటు పలుచగా కాదు ఇటు తిక్కుగా కాకుండా మీడియంగా కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. అప్పుడే దోశలు బాగా వస్తాయి కదా, తిక్కుగా ఉన్న మందంగా వస్తాయి, తొందరగా ఉడకవు అనమాట. అందుకని చెప్పేసి మీడియంగా చూసి వాటర్ కొంచెం కొంచెం పోసుకుంటా కలుపుకుంటున్నాను అనమాట. ఆడవాళ్ళు ఇలాంటి ఎన్ని టిప్స్ అన్నీ ఫాలో అవ్వాలి ఫ్రెండ్స్. ఇగోండి శనగపప్పు, ఎండు కొబ్బరి, వెల్లుల్లి మిక్సీ జార్లో వేసాను. పచ్చిమిరకాయలు వేయించాను కదా, వేడి వేడి వేయకూడదు అనమాట. అందుకని కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో అయితే వేసాను. ఇంకా మిక్సీ పట్టుకుంటాను ఫ్రెండ్స్. ఈలోపు దోశలు అవి వేస్తున్నాను అనమాట. మా వాళ్ళకి, పిల్లలకి, అత్తయ్యకి, మా వారికి, ఇంకా అందరికీ దోశలు వేస్తున్నాను. దోశలు వేయాలంటే భలే విసుగు కదండి. దోశలు, చపాతీలు, పూరీలు ఇవి. ఇడ్లీలు అయితే వేసేసి ప్లేట్లో వేసి కుక్కర్లో మిక్స్ అదే ఇడ్లీ గిన్నెలో పెట్టేస్తే అవే ఉడుకుతాయి. మనం ఎదురుగా నుంచోవాల్సిన అవసరం లేదు. దోశలకి మాత్రం మనం ఎదురుగా నుంచోవాలి. ఇగోండి ఇంకా దోశలు వేసాను. ఇంకో చట్నీ కూడా మిక్సీ వేసి తాలింపు వేసాను.
ఇంకా దోశలు ఒక ప్లేట్లో వేసి చట్నీ వేస్తున్నాను అనమాట. ఇంక మా పిల్లలకి ఇచ్చేస్తున్నాను. ఇంకొక ఎగ్ ఉంటే నేను ఎగ్ దోశ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక ప్యాకెట్ పిండి ఐదుగురికి సరిపోలేదు, తలా 2-3 తిన్నాము. ఇంక లాస్ట్కి వచ్చేటప్పుడు నాకు కొంచెం పిండే ఉందన్నమాట. ఇంక అందుకని ఒక ఎగ్ వేసుకొని అట్టు వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఒకటే కొంచెం లావుగా వేసుకున్నాను అనమాట. ఇంకా వాళ్ళందరికీ వేయంగా కొంచెం మిగిలితే ఇంకా ఎగ్ దోశ వేసుకొని తిన్నాను. ఇదిగోండి ఇంకా బట్టలు అవి ఉతికి ఆరేసాను అనమాట. ఎండ వస్తుంది, ఆరిపోతాయిలే త్వరగా అని చెప్పేసి. ఇంక ఈలోపు మా వారైతే మటన్ తీసుకొచ్చారు, కాళ్ళు తీసుకొచ్చారు, అదే మటన్ కాళ్ళు తీసుకొచ్చారు చారువ పెట్టమని. కరెంట్ అయితే పోయింది ఫ్రెండ్స్. నేను పని చేసుకొని మిక్సీ పట్టుకుందాం అనుకునేలోపు కరెంటు పోయింది. ఈ వర్షాలకి ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో తెలియట్లేదు కరెంటు. ఇంకా రోట్లో నూరుకుంటున్నాను అనమాట. శుభ్రంగా కడిగేసి ధనియాలు, జీలకర్ర, మిరియాలు వేసి దంచుతున్నాను అనమాట. మిరియాలు కంపల్సరీగా వేయాలి ఫ్రెండ్స్, టేస్ట్ బాగుంటుంది, ఆ స్మెల్ రాకుండా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ ఇంకా మా అబ్బాయి వాళ్ళు హెల్ప్ చేస్తున్నారనమాట నాకు నూరటంలో. వాళ్ళు కొంచెం హెల్ప్ చేసేస్తున్నారు. కొంచెం నూరమన్నాను, కరెంట్ లేదుగా మిక్సీలో వేయటానికి, అందుకని చెప్పేసి మా పిల్లలు దంచుతూ ఉన్నారనమాట. నాకు కష్టపడి వాళ్ళు కొంచెం దంచి ఇచ్చి వెళ్ళారు ఆడుకోవడానికి. ఇగోండి ఇంకా దంచి పెట్టుకున్నాను, అల్లం వెల్లుల్లి కొబ్బరి ఇవన్నీ దంచి మసాలాలు పెట్టుకున్నాను. ఇగోండి ఇంక ఇటువైపు అన్నం ఉడుకుతూ ఉందన్నమాట. అన్నం ఇటు ఒకవైపు కూర ఒకవైపు పెట్టేస్తాను ఫ్రెండ్స్, రెండు ఉడుకుతూ ఉంటాయి కదా. ఇంకోండి ఈలోపు మా వారు కూర అయితే ఇచ్చి పంపించారు, తీసుకొచ్చారనమాట. మా అబ్బాయికి ఇచ్చి పంపించారు. ఇగోండి ఇంకా అవన్నీ గిన్నెల్లో, కూర గిన్నెల్లో వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. 4-5 సార్లు కడుక్కోవాలి శుభ్రంగా, నీచు వాసన పోవాలి కదా ఫ్రెండ్స్, లేకపోతే వాసన వస్తూ ఉంటుంది కర్రీ. అందుకని శుభ్రంగా 4-5 సార్లు కడుక్కోవాలి. మేక కాళ్ళు అనమాట, చిన్న చిన్న ముక్కలుగా కొట్టించారు. ఇదేమో దబ్బ అంటారు ఫ్రెండ్స్, దబ్బ అనమాట. ఇది కూడా ఉడకబెట్టి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఫ్రై చేసుకుంటే బాగుండిద్ది అనమాట. మా అత్తగారికి షుగర్ కదా, షుగర్ ఎక్కువయ్యి ఏలు తీసేశారు. మళ్ళీ అప్పుడప్పుడు ఆమె స్వీట్స్ అన్నీ తింటూ ఉండిద్ది, షుగర్ ఎక్కువయ్యి మళ్ళీ కాళ్ళు వాసి ఆ పుండ్లు పడి సీంగారుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా అందుకని చికెన్ ఆమె తినకూడదు, చేపలు అవి తినకూడదు, మటన్ కాళ్ళ చారువ ఇవైతే తినొచ్చు అనమాట. అది కొంచెం లైట్గా తినొచ్చు. ఇంకా అందుకని చెప్పేసి అదిగోండి మటన్ కాళ్ళ చారువ అయితే పెట్టాను ఫ్రెండ్స్. ఇగోండి ఇంక ఈలోపు మా అబ్బాయి వాళ్ళు ఈ వానలకి బయట నీళ్ళల్లో తడుస్తూ ఉన్నారు కదా, కాలు వేళ్ళు ఉంటాయి కదా, కాలికి వేళ్ళు, ఆ వేలు గోరులోకి మట్టి వెళ్ళి వాసి నొప్పిగా ఉందంటేను కొంచెం నూనె, కొబ్బరి నూనె వేడి చేసి ఆ వేలు మీద వేసాను ఫ్రెండ్స్. ఇలా 2-3 రోజులు వేస్తే ఆ వాసి ఇదంతా తగ్గిపోయిద్ది అనమాట, నీరంతా పోయిద్ది, నొప్పి తగ్గిద్ది.
ఆ వేలు గోరులోకి మట్టి వెళ్ళింది. మట్టి వెళ్ళి వేలు వాసిందనమాట. వాసి నొప్పిగా ఉంది అంటేను కొంచెం గోరువెచ్చగా కొబ్బరి నూనె వేడి చేసి వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా 2 రోజులు వేస్తే తగ్గిపోద్ది అనమాట. ఆ వాపు తగ్గి నొప్పి తగ్గిపోయిద్ది అనమాట. ఇంకా వంట అయిపోయిన తర్వాత అన్నం తిన్నాము. ఇగోండి ఇంకా మళ్ళీ వర్షం స్టార్ట్ అయిందనమాట. వానాకాలం లాగా ఉంది, ఎండాకాలం. మొన్నటిదాకా ఎండలు పడితే ఎండలు ఎండలు అన్నాము, ఇప్పుడు వానలు పడుతుంటే వానలు వానలు అంటున్నాము అనమాట. ఏది తట్టుకోలేము ఫ్రెండ్స్ మనం. బట్టలకైతే బాగా ఇబ్బంది అనమాట ఆరడానికి. ఫుల్గా పడుతుంది ఫ్రెండ్స్ వర్షం. నైట్ అయితే అసలు కరెంటు కూడా ఉండట్లే, 12ంటికి ఇస్తున్నాడు, పగలు తీస్తున్నాడు అనమాట. ఈ వర్షానికి ఏందో అసలు కరెంట్ లేకపోతే అసలు ఉండలేము, చీకటిగా ఉండిద్ది. ఇదిగోండి ఇంక వర్షం పడింది కదా, ఇంకా మాకు ఇక్కడ నీళ్లు పడతా ఉన్నాయి అనమాట. ఇంటి ముందుకు నీళ్ళు వస్తున్నాయి. అపార్ట్మెంట్లో కదా మేము ఉండేది, గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన టిక్కో హౌస్లో ఉంటాం ఫ్రెండ్స్ మేము. ఈ అపార్ట్మెంట్లు కదా, ఇంకా పైనుంచి నీళ్ళు కారుతా ఉన్నాయి అనమాట. పైన వాళ్ళు కడుగుతూ ఉంటారు కదా, ఆ నీళ్ళన్నీ కిందకు వస్తూ ఉంటాయి. ఇంకా మా అబ్బాయి అయితే వైపర్తో నెట్టేస్తూ ఉన్నాడు అనమాట. ఇలా నెట్టేసేయాలి ఫ్రెండ్స్ ఎప్పుడు నీళ్ళు అప్పుడు, లేకపోతే ఇంట్లోకి వచ్చేస్తాయి అనమాట. మా గడపలు పెద్దగా ఎత్తుగా ఏమి ఇవ్వలేదన్నమాట, చిన్నగా ఎక్కువ హైట్లో పెట్టాల గడపలు, కొంచెం హైట్లోనే పెట్టారు. ఇంక అందుకని చెప్పి చిటికిన వేలు అంత హైట్లోనే పెట్టారు ఫ్రెండ్స్, ఎక్కువ హైట్లో పెట్టాల గడప. నీళ్ళు ఎక్కువ వచ్చేసినాయి అనుకోండి ఇంట్లోకి వచ్చేస్తాయి అన్నమాట. ఇంక అందుకని ఎప్పుడు నీళ్ళు అప్పుడు ఇలా వైపర్తో నెట్టేస్తూ ఉంటాము, అప్పుడు ఇంట్లోకి రాకుండా ఉంటాయి అన్నమాట. ఏం చేస్తాం ఫ్రెండ్స్, ఎక్కువ అద్దెలు కట్టుకోలేక ఇలా టిక్కా హౌస్లోకి అయితే రెంట్కి వచ్చాము. 2500, వంటగది, బెడ్రూము, హాల్ అన్నమాట. వర్షాకాలమే ఇబ్బంది, ఇంకా విడిగా అంత ఇబ్బంది ఏమి ఉండదులేండి. ఇక్కడ ప్లేస్ అయితే బాగున్నాయి ఫ్రెండ్స్, ఊరి చివరి ఇచ్చారు, చాలా బాగున్నాయి టిక్కో హౌస్లు మాత్రం. ఒక ఫ్యామిలీకి సరిపోతాయి ఫ్రెండ్స్. హస్బెండ్ వైఫ్ ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళకైతే సరిపోయిద్ది. సింపుల్గా ఉన్నాయి అన్నమాట ఇల్లులు. ఇంకా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఎక్కడైనా ఉంటాయి కదా ఫ్రెండ్స్, హౌస్ ఓనర్లతోటి, రెంట్కు ఉండే వాళ్ళతోటి. మనం మంచిగా ఉంటే మంచిగా ఉంటారు, ఎవరైనా గొడవలాడితే గొడవలు అవుతానే ఉంటాయి. సర్దుకుపోతే ఏది ఉండదు కదా ఫ్రెండ్స్. చిన్న చిన్న విషయాలకి గొడవలు పడకుండా సర్దుకుపోతే ఒకళ్ళొకళ్ళు కలిసిపోయి ఉన్నాం అనుకోండి, ఇంకే ప్రాబ్లమ్స్ ఉండదు అనమాట. సర్దుకునే మనస్తత్వం ఉంటే ఎక్కడ ఏ గొడవలు రావన్నమాట. వాళ్ళు అదన్నారు ఇది అన్నారని మనం కూడా గొడవలకి వెళ్తే ఇంకా పెద్ద పెద్ద గొడవలు అవుతాయి అన్నమాట. ఇగోండి ఇంక వాకిలి ముందు కూడా లాగేస్తూ ఉన్నాడు అనమాట మా అబ్బాయి వైపర్ తోటి. ఇంకెప్పుడు నీళ్ళు అప్పుడు ఇలా లాగేస్తూ ఉంటాం ఫ్రెండ్స్. మొన్నటిదాకా చీపురుతో ఊడ్చేదాన్ని కానీ కష్టంగా ఉంటుంది చీపురుతోటి వంగలేక ఇంక వైపర్ అయితే తీసుకున్నాను. 100 రూపాయలు అంట ఇది, 150 చెప్పి 100కి ఇచ్చాడనమాట వైపరు. ఇంకా మెల్లగా నీళ్ళన్నీ లాగేస్తున్నాను, మా అబ్బాయి లాగేస్తున్నాడు ఫ్రెండ్స్. ఎవరు కుదిరితే వాళ్ళు లాగేస్తూ ఉంటాము నీళ్ళు, ప్రత్యేకంగా ఒకళ్ళని ఏమీ లేదనమాట.
ఫ్రెండ్స్ తప్పకుండా నా వీడియోలు కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇస్తే మరికొంతమందికి షేర్ అవుతాయి. స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా పెట్టుకున్నాను ఛానల్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోస్ తప్పకుండా లైక్ ఇవ్వండి. ఇదిగోండి ఇక్కడ అంతా లాగేసి మా అబ్బాయి అక్కడ కూడా లాగుతున్నాడు చూడండి, అయ్యే పోతాయిలే. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు video. Keep watching, take care, bye.